తెలంగాణ ఓరుగల్లు జిల్లా ప్రైవేట్ విద్యా సంస్థల బస్ డ్రైవర్ క్లీనర్ యూనియన్ ఉమ్మడి వరంగల్ జిల్లా యాజమాన్యం ప్రభుత్వం నుంచి డ్రైవర్గా వృత్తి జీవితాన్ని కొనసాగిస్తూ కుటుంబాన్ని పోషించి బతుకుతున్నాం. నాకు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల ద్వారా ప్రభుత్వం ద్వారా ఓ డ్రైవర్గా క్లీనర్గా పనిచేస్తూ సేవలు అందిస్తున్నాం. డ్రైవర్గా క్లీనర్గా మా సమస్యలు గుర్తించాలని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రైవేట్ స్కూల్ ఓరుగల్లు జిల్లా కొత్తపల్లి రవీందర్, మార్క సురేష్, కొడల ఎల్లేశం, అన్నారపు భాస్కర్, శ్రీపతి రూపాల్, జిల్లా అధ్యక్షులు దొడ్డిపాటి సారయ్య, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం.
అనుకోకుండా జరిగేది. కావాలని ఏ డ్రైవరు యాక్సిడెంట్ చేయడు. ఈ రన్ జనం కొట్టి చంపుతాననే భయం మీదనే ఏ డ్రైవర్ అయినా పారిపోవడానికి ట్రై చేస్తారు. అందులో భాగంగా ఒకవేళ పారిపోయే స్థితి లేనప్పుడు వెహికల్ పట్టుకుపోవడానికి ట్రై చేస్తారు. ఇంకా జనం ఎక్కువ ఉండి దిగితే కొట్టి చంపుతారని అని ఆ భయానికే బండి తీసుకొని పోస్తారు. కావాలనే వాళ్ళైతే చేయరు. అందుకని ఈ శిక్షను రద్దు చేయాలని మా డిమాండ్ మేము కోరుతున్నాము. అట్లాగే మాకు స్కూల్లో వేతనాలు చాలా తక్కువ ఉన్నాయి. మేము 26,000 రూపాయలు ఇవ్వాలని, మరీ పెన్షను 10,000 రూపాయలు ఇవ్వాలని మేము కోరుతున్నాము. ఇది మా కోరికలు. రవీందర్, వెల్లంపల్లి స్కూల్ వ్యాన్ డ్రైవర్ నేను, వెల్లంపల్లి మాది.
గౌరవ అధ్యక్షుని
గౌరవ అధ్యక్షుడిని, అసోసియేషన్కు నేను గౌరవ అధ్యక్షుడిని.
ఈరోజు మా ఓరుగల్లు జిల్లా నుంచి స్కూల్ వ్యాన్ డ్రైవర్స్ అందరూ సమ్మె చేస్తున్నాము. ఈ మాకు జిల్లా నుంచి వెళ్ళి ఈరోజు సమ్మెకు దిగిన పిలుపునిచ్చారు కాబట్టి వారి వారి మేరకు మేము ఈరోజు పరకాల యూనియన్ తరఫున మేము కూడా వారికి మద్దతు ఇస్తున్నాము. హిట్ అండ్ రన్ అనే సెక్షన్ను తొలగించాలి. దానివల్ల మాకు ఎలాంటి లాభం కాదు కూడా. 10 లక్షల 10 సంవత్సరాల జైలు శిక్ష కానీ 7 లక్షల జరిమానా కూడా మాకు రద్దు చేయాలని కోరుతున్నాము. అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళకు బతకడమే కష్టం అవుతుంది కనుక సరే అలాంటి ఆ సెక్షన్ ఉంటే మా డిమాండ్స్ ఏంటంటే 26,000 రూపాయలు మాకు ఇచ్చిందనుకో ఆ 7 లక్షల రూపాయలు మేము కట్టుకోగలుగుతాం. జీతాలు మాకు ఇప్పుడు 10,000 రూపాయలు ఉంటే మీ 7 లక్షల రూపాయలు ఎలా కట్టగలుగుతాం? 10 సంవత్సరాలు జైలు శిక్ష అని అంటే ఓకే, తప్పు చేసే ఒకరు తప్పు చేస్తే మామూలులో కూడా పడితే ఆ 7 లక్షల రూపాయలు కట్టుకోలేరు. కాబట్టి మాకు జీతం పెంచి ప్లస్ పెన్షన్ కూడా పెడితే మాకు ఒక ఉపాధి పెంచితే మాకు దానివల్ల కొంచెం న్యాయం జరుగుతుందని కోరుకుంటూ మా ఓరుగల్లు నుంచి వెళ్ళి ఓరుగల్లు అసోసియేషన్ నుంచి వెళ్ళి మాకు పిలుపు మేరకు ఈరోజు మేము సమ్మె చేయడం జరిగింది.
సురేష్ అన్న మాట్లాడు.